దీని తర్వాత ఫస్ట్ ఎయిడ్ మీద ప్రాక్టికల్స్ ఉండడం జరుగుతుంది. వారిని కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం ఫస్ట్ ఎయిడ్ ప్రాక్టికల్స్ కోసం.
ప్రమాదం జరిగితే మనం ఆ వ్యక్తిని ఎట్లా అప్రోచ్ కావాలి, ఆయనకు ఎలా ఫస్ట్ ఎయిడ్ చేయాలి, ఆ ప్లేస్ నుండి సర్ఫేస్కి ఎలా తీసుకురావాలి, అంబులెన్స్లో ఎలా లోడ్ చేయాలి అనేది చేసి చూపిస్తాం. ఒక పర్సన్ అండర్ గ్రౌండ్ లో ఎలక్ట్రిక్ షాక్ తగిలి పడిపోయిందని కబురు వచ్చింది. దీనికి మా ఫస్ట్ ఎయిడర్లు వెళ్ళి అతన్ని ఎలక్ట్రిక్ షాక్ నుంచి పక్కకు తీసి ఆయనకు ఫస్ట్ ఎయిడ్ చేసి సర్ఫేస్కి తీసుకురావడాన్ని చూపిస్తారు. ఇలాంటి సిచ్యువేషన్ లో ఎలా ఫస్ట్ ఎయిడ్ చేయాలి, ఎలా ట్రాన్స్పోర్ట్ చేయాలి అనేది చూపిస్తారు. ఫస్ట్ ఎయిడర్లు సంఘటన స్థలానికి చేరుకుంటున్నారు. ఈ విధంగా సంఘటన స్థలానికి చేరుకొని అక్కడ ఏమన్నా పర్సన్ నుండి వీళ్ళకి కానీ, వీళ్ళ నుండి పర్సన్ కానీ ఏమన్నా డేంజర్ ఉందా అని ఎన్షూర్ చేసుకుంటున్నారు. ఎలాంటి డేంజర్ లేదని నిర్ధారించుకున్నారు. కానీ పర్సన్ కి ఎవరైతే క్యాజువాలిటీ ఉందో అతని మీద ఎలక్ట్రిసిటీ వైర్ లైవ్ కరెంట్ ఉంది కాబట్టి దాన్ని మొదలు రిమూవ్ చేస్తున్నారు. డేంజర్ ని రిమూవ్ చేశారు కర్ర సహాయంతో. తర్వాత ఫస్ట్ పర్సన్ ని అప్రోచ్ అవుతారు ఆయన రెస్పాన్స్ చూడడానికి. పర్సన్ అప్రోచ్ అయ్యే ముందు మనం గాగుల్స్, గ్లౌజెస్, బిఎస్ఐ ప్రికాషన్స్ తీసుకోవాలి. ఎందుకంటే ఏదన్నా మనకు అతని మా డిసీజెస్ కానీ ఏదన్నా ఉంటే అవకాశాలు ఉంటాయి కాబట్టి మనం బిఎస్ఐ ప్రికాషన్ తీసుకొని పర్సన్ అప్రోచ్ కావాలి. పర్సన్ కి రెస్పాన్స్ చూస్తాం మనం. రెస్పాన్స్ ఎట్లా అంటే పర్సన్ ని మూడు విధాలుగా చూస్తాం. ఒకటి, పర్సన్ కి మనం వర్బల్ కమాండ్స్ తోని పిలుస్తాం, బాబు ఏమైందని పిలిస్తే ఆయన రెస్పాండ్ అవుతాడు. ఒకవేళ స్పృహలో ఉంటే రెస్పాండ్ అవుతాడు. లేదంటే షేక్ అండ్ షౌట్ మెథడ్ తోని అతని భుజాలను ఊపుతూ షేక్ అండ్ షౌట్ మెథడ్ తోని పర్సన్ ని రెస్పాండ్ చూస్తాం. అది కూడా కాకపోతే పించ్ మెథడ్ తోని ట్రై చేస్తాం. పించ్ మెథడ్ తోని ఎట్లా అంటే ఆయన సెన్సిటివ్ పార్ట్ ని గిల్లడం కానీ చేసి అతని రెస్పాన్స్ చూస్తూ ఉంటాం. ఇందులో భాగంగా మా ఫస్ట్ ఎయిడర్స్ పర్సన్ యొక్క రెస్పాన్స్ చూస్తున్నారు. ఇప్పుడు మొదటగా వర్బల్ కమాండ్ తోని ఎలాంటి రెస్పాన్స్ లేదు వర్బల్ కమాండ్స్ లో. ఇప్పుడు షేక్ అండ్ షౌట్ మెథడ్ ని ఉపయోగించి పర్సన్ రెస్పాన్స్ చూస్తున్నారు. ఇందులో కూడా ఎలాంటి రెస్పాన్స్ లేదు కాబట్టి పర్సన్ యొక్క సెన్సిటివ్ పార్ట్ అయిన ఇక్కడ చర్మం దగ్గర గిల్లి పించ్ మెథడ్ ద్వారా రెస్పాన్స్ చూస్తున్నారు. ఇందులో కూడా ఎలాంటి రెస్పాన్స్ లేదు కాబట్టి ఇప్పుడు పర్సన్ అన్కాన్షియస్ లో ఉన్నాడు కాబట్టి కాలింగ్ ఫర్ ఎవరైనా నియర్ బై ఉన్న ఇంకో పర్సన్ తోని సర్ఫేస్ కి కమ్యూనికేట్ చేసి అంబులెన్స్ ఉందో అది తీసుకు మా డాక్టర్ రమ్మని చెప్తున్నారు.
హలో మ్యాన్వే, ఇక్కడ 18 డిప్ 13 లెవెల్లో ఒకరు అన్కాన్షియస్లోకి వెళ్ళారు. అంబులెన్స్ ఫోన్ చేసి ఒక డాక్టర్ని అరేంజ్ చేయమని తొందరగా మైన్ మీదకి రప్పించండి.
ఇలా సర్ఫేస్ కి కమ్యూనికేట్ చేసినాక పర్సన్ ని అప్రోచ్ అయ్యి అతనికి సిపిఆర్ చేయాల్సిన అవసరం ఉందని నిర్ధారించుకొని సిపిఆర్ లో భాగంగా మొదలు పర్సన్ ని అప్రోచ్ అయ్యి అతనికి ఏమైనా కింద పడిపోయి ఉన్నాడు కాబట్టి మెడలో కానీ తల మీద కానీ గాయం ఉందా అని చెక్ చేస్తున్నాడు. ఏమైనా సస్పెక్టెడ్ నెక్ ఇంజురీ ఉంది అని అనుకోని సర్వికల్ నెక్ కాలర్, ఇది మెడ పట్టిని అప్లై చేస్తున్నాడు. ఎందుకంటే ఈ మెడలో ఏదన్నా ప్రాబ్లం ఉంటే మనం లిఫ్ట్ చేసినప్పుడు ఇరిగిపోయే అవకాశాలు ఉంటాయి, అది ఇంకా డేంజర్ కాబట్టి సర్వికల్ నెక్ కాలర్ ని అప్లై చేస్తున్నాడు. సర్వికల్ నెక్ కాలర్ అప్లై చేశాడు. సర్వికల్ నెక్ కాలర్ అప్లై చేశాడు. ఇప్పుడు పర్సన్ యొక్క ఎయిర్వే మనం డాక్టర్ ఏబీసీ చేయాలి. సిపిఆర్ లో భాగంగా డాక్టర్ ఏబీసీ డేంజర్ అయిపోయింది, రెస్పాన్స్ చూసినాం, తర్వాత సెండ్ ఫర్ హెల్ప్ అయిపోయింది. ఇప్పుడు డాక్టర్ ఏబీసీలో భాగంగా ఎయిర్వే ఓపెన్ చేసి చూస్తున్నాడు. ఎందుకంటే ఎయిర్వే క్లియర్ ఉందా లేదా, ఎందుకంటే ఏదన్నా మన పాత కార్మికులకు గుట్కా తినే అలవాటు, కోతా లేదా చాక్లెట్ తినే అలవాటు ఉంటుంది కాబట్టి పర్సన్ అన్కాన్షియస్లోకి వెళ్ళిపోయినప్పుడు టంగ్ ఫాల్ అండ్ బ్యాక్ అయ్యే అవకాశం ఉంటుంది. అందుకోసం ఎయిర్వే క్లియర్ ఉందా లేదా అని చూడడానికి head tilt chin lift position లో తలని పైకి లేపి గద్వాలు పైకి అని జాత్రస్తు మెథడ్ తోని నోరును ఓపెన్ చేస్తున్నాడు. క్రాస్ ఫింగర్ టెక్నిక్ తోని కానీ జాత్రస్తు మెథడ్ తోని. జాత్రస్తు మెథడ్ అంటే రెండు దవడలను ఒత్తి ఓపెన్ చేసి లోపల ఏమన్నా ఫారెన్ బాడీ ఉందా లేదా అని నిర్ధారించుకుంటున్నాడు. ఫారెన్ బాడీ ఉంది కాబట్టి దాన్ని క్రాస్ ఫింగర్ టెక్నిక్ తోని ఫింగర్ స్వీప్ మెథడ్ ద్వారా ఫారెన్ బాడీని రిమూవ్ చేశాడు. ఇప్పుడు మళ్ళీ హెడ్ ని రీపొజిషన్ లో పెడుతున్నాడు. రీపొజిషన్ లో పెట్టి తర్వాత బ్రీతింగ్ చెక్ చేస్తాడు. పర్సన్ కి బ్రీతింగ్ ఉందా లేదా. డాక్టర్ ఏబీసీలో భాగంగా ఎయిర్వే అయిపోయింది క్లియర్, బ్రీతింగ్ చూస్తున్నాడు. బ్రీతింగ్ లో కూడా మూడు, లుక్, లిజన్, ఫీల్. లుక్ అంటే పర్సన్ కి చెస్ట్ కానీ అబ్డామినల్ కానీ ఇన్ఫ్లేషన్ డిఫ్లేషన్ అవుతుందా లేదా తెలుస్తుంది ఒకవేళ బ్రీతింగ్ ఉంటే. లేదా లిజన్ అంటే అతని ఇజింగ్ సౌండ్ మన చెవికి వినబడుతుంది. మనం అతని చెంప దగ్గర, మనం అతని ముక్కు దగ్గర మనం చెంప పెట్టినప్పుడు ఇజింగ్ సౌండ్ చెవికి వినబడుతుంది, అది చూస్తున్నాడు. అందులో కూడా ఎలాంటి రెస్పాన్స్ లేదు. లిజన్ అయిపోయింది, లుక్ అయిపోయింది, ఫీల్, అతని వేడి గాలి మన చెంపకు తాగుతుంది, అందులో కూడా ఎలాంటి రెస్పాన్స్ లేదని నిర్ధారించుకున్నాడు. తర్వాత అతని సర్క్యులేషన్ చూస్తున్నాడు. సర్క్యులేషన్ కెరోటెడ్ పల్స్ ఇక్కడ దగ్గర ఉంటది. ఈ కెరోటెడ్ పల్స్ ని మూడేళ్లతోని రేటు, రిథమ్, డెప్త్ చూస్తున్నాడు. అందులో కూడా ఎలాంటి రెస్పాన్స్ లేదని నిర్ధారించుకున్నాడు. ఇప్పుడు పర్సన్ కి సిపిఆర్ చేయాల్సిన అవసరం ఉందని నిర్ధారించుకొని సిపిఆర్ లో భాగంగా మన అతని ఏదైనా కన్స్ట్రక్టివ్ క్లాతింగ్ ఉంటే ఇవన్నీ లూజ్ చేసి చెస్ట్ పొజిషన్ కూడా మనం ఎక్స్పోజ్ చేసుకొని ఫస్ట్ రెండు ఇనిషియల్ రెస్క్యూ బ్రీత్ ఇస్తాడు. బ్రీతింగ్, ఈ బ్రీత్ ఇచ్చే ముందు మనం గట్టిగా గాలి పీల్చుకోవాలి. ఫస్ట్ పర్సన్ కి మనం ఇచ్చే ముందు ఎవరైతే ఇస్తున్నారో వాళ్ళు గట్టిగా గాలి పీల్చుకొని 2 ఇనిషియల్ రెస్క్యూ బ్రీత్ 3 to 4 seconds లో ఇచ్చేయాలి.
రెండు ఇనిషియల్ రెస్క్యూ బ్రీత్ ఇచ్చాడు. ఇప్పుడు కంప్రెషన్ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి హార్ట్ ని లొకేట్ చేస్తున్నాడు. హార్ట్ ని లొకేట్ చేయడానికి నిప్పల్ లైన్ మెథడ్ లో nipple line centre of the nipple లో కానీ, లేకపోతే ఈ జిపిస్టర్నమ్ నుంచి వెళ్ళి మూడేళ్ల పైన కానీ హార్ట్ సెంటర్ లో ఉండి లెఫ్ట్ సైడ్ కి టిల్ట్ అయి ఉంటది. కాబట్టి లొకేట్ చేసుకున్నాడు. హార్ట్ ని లొకేట్ చేసుకొని ఎడమ చేతి హీల్ ఆఫ్ the palm ఇదిని పెట్టి రైట్ హ్యాండ్ తోని ఫింగర్ ని బ్లాక్ చేసి 30 కంప్రెషన్స్ ఇస్తాడు.
3, 4 and 5 and 5, 6 and 7 and 8 and 9, 10 and 11 and 12 and 13 and 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30.
ఇట్లా 30 కంప్రెషన్స్ మనం ఒక 100 కంప్రెషన్స్ ఒక నిమిషంలో ఎంతసేపు అయితే ఇవ్వగలుగుతాం, ఎంత స్పీడ్ తో ఇవ్వగలుగుతాం అంత స్పీడ్ తో 30 కంప్రెషన్స్ 18 to 20 seconds లోపు ఇవ్వాలి. అది 1.5 to 2 inch depth ఉండాలి. ఎక్కువ డెప్త్ పోతే మన ఇంటర్నల్ ఆర్గాన్స్ కి రిబ్స్ ఫ్రాక్చర్ అయ్యి గుచ్చుకుపోయే అవకాశం ఉంటుంది. తక్కువ ఇస్తే మన హార్ట్ అనేది సరిపోదు, దానికి ప్రెషర్ సరిపోక అది రీజన్ మన రీఫంక్షన్ కాదు. కాబట్టి ఇట్లా ఒక సైకిల్ ఇచ్చాడు. ఇప్పుడు మళ్ళీ పల్స్ చెక్ చేస్తున్నాడు, ఏమన్నా రీజనరేటివ్ అయిందా లేదా అని. పల్స్ లో మళ్ళీ ఎలాంటి మార్పు లేదు కాబట్టి మళ్ళీ బ్రీత్ ఇస్తున్నాడు. మళ్ళీ రెండు బ్రీత్. కంపల్సరీ బ్రీత్ ఇచ్చే ముందు మనం గట్టిగా గాలి తీసుకొని బ్రీత్ తీయాల్సిన అవసరం ఉంది. బ్రీత్ తీసుకున్నాడు, బ్రీత్ ఇచ్చాడు. ఇప్పుడు మళ్ళీ హార్ట్ ని లొకేట్ చేసుకొని మళ్ళీ 30 కంప్రెషన్స్ ఇస్తున్నాడు.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30.
ఇలా 30 కంప్రెషన్స్ ఇచ్చి మళ్ళీ పల్స్ చెక్ చేస్తున్నాడు. పల్స్ చెక్ చేస్తే పర్సన్ పల్స్ రివైవ్ అయ్యిండు. పర్సన్ ఇప్పుడు బ్రతికాడు. కాబట్టి ఇతనికి ఇంకేమైనా ఇప్పుడు అతను కింద పడిపోయిండు, పర్సన్ రివైవ్ అయ్యిండు. ఇంకేమైనా సెకండరీగా ఇంకేమైనా దెబ్బలు తాకినా, ఆయన కింద పడిపోయిండు, ఇప్పుడు ఆయన చెప్పలేడు కాబట్టి ఇంకేమైనా దెబ్బలు తాకినా సెకండరీ అసెస్మెంట్ కింద హెడ్ టు టాయ్ చెక్ చేస్తున్నాడు. ఎంత చేస్తున్నాడు చూడండి.
No pain, no pain, no swelling, no bleeding.
person
No pain, no swelling, no bleeding. No pain,
ఇట్లా top to bottom మొత్తం తడుముతూ, బాడీ మొత్తం తడుముతూ అతనికి పెయిన్ ఉంటే ఫేస్ పైన ఎక్స్ప్రెషన్ ఉంటది. ఒకవేళ స్వెల్లింగ్ ఉంటే మన చేతికి తెలుస్తుంది ఆయన ఎక్కడన్నా వాచింది అనేది. బ్లీడింగ్ ఉంటే మన చేతికి బ్లీడింగ్ అంటుతుంది. అట్లా బాడీ మొత్తం ప్రైమరీ సైడ్ ముందు సైడ్ చూశాడు. ఇప్పుడు వెనక సైడ్ కూడా తడుముతూ పెయిన్, స్వెల్లింగ్, బ్లీడింగ్ ఉందా లేదా అనేది నిర్ధారించుకుంటున్నాడు.
no pain, no swelling, no bleeding. No pain, no swelling, no bleeding. No pain, no swelling, no bleeding.
Okay, ఎలాంటి పెయిన్ కానీ స్వెల్లింగ్ కానీ బ్లీడింగ్ కానీ లేదని నిర్ధారించుకొని ఇప్పుడు పర్సన్ ని రికవరీ పొజిషన్ లో పెడుతున్నాడు చూడండి. ఓకే, దీపా ఇలా పర్సన్ ని రికవరీ పొజిషన్ లో పెట్టి మనం సర్ఫేస్ కి ట్రాన్స్పోర్ట్ చేయాలి. ఎందుకంటే పర్సన్ ట్రాన్స్పోర్ట్ చేసేటప్పుడు మళ్ళీ అతనికి ఏమైనా అన్కాన్షియస్ అయ్యి మళ్ళీ టంగ్ ఫాల్ అండ్ బ్యాక్ కావడం కానీ, అతను ఏమైనా వామిటింగ్ వస్తే వామిటింగ్ మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయి ఈ గొంతు జామ్ అవడం
కానీ జరుగుతుంది. అలా కాకుండా ఇలా పక్కన పెట్టినప్పుడు ఏదైనా వామిటింగ్ వచ్చినా కానీ పక్కకి వెళ్ళిపోతుంది. మనకు అయినట్టు ఈ గొంతు అనేది జామ్ కాకుండా ఇలా రికవరీ పొజిషన్ లో పెట్టుకొని ట్రాన్స్పోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఓకే, ఇప్పుడు ఇంకొక పర్సన్ ఫ్రాక్చర్, కాలు విరిగిపోయి పడిపోయిందని తెలిసింది. దానికి మనం ఎట్లా ప్రథమ చికిత్స చేయాలనేది చూపిస్తాం. అతనికి ఎలా ఫస్ట్ ఎయిడ్ చేయాలని ఫస్ట్ ఎయిడర్స్ సంఘటన ప్రదేశానికి రీచ్ అయ్యారు. సంఘటన ప్రదేశాన్ని ఎప్పుడు కానీ డేంజర్ చూసుకోవాలి. మనకేమైనా డేంజర్ ఉందా, అతని నుండి అతనికి మన వల్ల డేంజర్ ఉందా అని చూసుకోవాలి. డేంజర్ చూశాడు, డేంజర్ లేదని నిర్ధారించుకున్నాడు. పర్సన్ అప్రోచ్ అయ్యే ముందు బిఎస్ఐ ప్రికాషన్ తీసుకున్నాడు. పర్సన్ యొక్క రెస్పాన్స్ తెలుసుకుంటున్నాడు.
ఎక్కడ ఎక్కడ కుడికాల? ఏం కాదు నీకు, ఏం కాదు, ఆగు చూస్తున్నా.
పర్సన్ యొక్క కుడికాలకు దెబ్బ తాకిందని చెప్పడం జరిగింది.
ఇక్కడనా? కుడికాలా? ఇక్కడనా? ఇక్కడనేనా?
పర్సన్ కుడికాలు ఇరిగిందని చెప్తున్నాడు. అతను ఇప్పుడు ఎలాగో ఆయన కాన్షియస్ లో ఉన్నాడు కాబట్టి కుడికాలు ఇరిగిందని చెప్పాడు. ఇప్పుడు సెండ్ ఫర్ హెల్ప్, మనం దగ్గరలో ఉన్న వ్యక్తిని కంపల్సరీగా మేము ఈ ఫస్ట్ ఎయిడ్ చేసే ముందు సర్ఫేస్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి అక్కడ నుండి మాన్యువల్ చెప్తే మాన్యువల్ వాళ్ళు మనకు అంబులెన్స్ కానీ డాక్టర్ కానీ పిలిపిస్తారు. దీంట్లో భాగంగా పర్సన్ కుడికాలకు దెబ్బ తగిలింది కాబట్టి మనం స్ప్లింట్ అప్లై చేసి స్ప్లింట్ కడుతున్నాం. అతని యొక్క కన్స్ట్రక్టివ్ క్లాతింగ్, బూట్లు, టోపీ ఏదన్నా ఉంటే తీయాలి. అతని కొద్దిగా గాలాడే విధంగా మనం ఉంచాలి. దీనిలో భాగంగా బూట్లు, టోపీ ఇవన్నీ తీసి అతనికి కొద్దిగా గాలాడేటట్టు చేస్తున్నాడు ఫస్ట్ ఎయిడ్. ఇది ట్రయాంగులర్ బ్యాండేజ్. ఈ ట్రయాంగులర్ బ్యాండేజ్ సహాయంతో మనం ఏదైనా దెబ్బ తగిలిన వ్యక్తికి ఫ్రాక్చర్ అయినప్పుడు మనం దీని ద్వారా కట్లు కట్టచ్చు. ఇలాంటిది ఉంటే ఇదైనా ఉపయోగించవచ్చు, లేకపోతే మన దగ్గర కర్చీఫ్ కానీ ఏదైనా మనకు అక్కడ ఇంప్రొవైజ్డ్ బ్యాండేజ్ కింద ఏదైనా వాడచ్చు. ఎందుకంటే అవైలబుల్లో ఉంటే ఇది వాడాలి, లేకపోతే ఏదైనా కర్రల సహాయం తీసుకొని అయినా కట్టచ్చు. ఇవి స్ప్లింట్స్. ఇవి 1.4, 0.6, 0.9, 1, 0.3 ఉంటాయి. మనం ప్లేస్ ఆఫ్ యాక్ట్ మన సైట్ ఆఫ్ ఇంజురీకి తగ్గట్టుగా వాడుకోవచ్చు. ఇప్పుడు పర్సన్ కి కాలుకు దెబ్బ తాకింది కాబట్టి 0.6 మీటర్స్ గల స్ప్లింట్ ఉపయోగించి కట్లు కడుతున్నారు. కట్లు మనం ఎప్పుడు కానీ ఫ్రాక్చర్ కి above the fracture, below the fracture కట్టాలి. కింద కాళ్ళు కూడా కదపకుండా ఫిగర్ ఆఫ్ ఎయిట్ వేసి దాన్ని మన కాళ్ళని విడిపోకుండా కట్టాల్సిన అవకాశం ఉంది.
ఒకసారి మీరు చూడండి, అబ్జర్వ్ చేయండి. ఇలా కట్లు కట్టి పర్సన్ ని మనం సర్ఫేస్ ట్రాన్స్పోర్ట్ చేస్తారు. ఇందులో భాగంగా ఫస్ట్ ఎయిడ్ లిఫ్ట్ చేస్తారు. పర్సన్ ని స్ట్రెచర్ మీదకి ఎలా లోడ్ చేయాలనేది చూడండి ఒకసారి. పర్సన్ కి ఒకవైపు ముగ్గురుండి ఒకవైపు ఇద్దరుండి ఆ పర్సన్ ని మొత్తం చేతులు కిందికెళ్ళి తీసి న్యాచురల్ హాలోస్ ఉంటాయి బాడీకి, ఇక్కడ మెడ దగ్గర, నడుము దగ్గర, కాళ్ళ దగ్గర. ఇందులోకి వెళ్ళి మనం చేతులు పాస్ అయితే పెడితే అతనికి పెట్టి ఆ అటు అవతల ఉన్న వ్యక్తికి ఫింగర్ లాక్ చేసి చేతులు హ్యాండ్స్ లాక్ చేసి పర్సన్ ని ఫస్ట్ ఎయిడ్ లిఫ్ట్ చేస్తారు. Team ready to lift the casualty, lift the casualty, lift. ఇలా పైకి తీసుకొని ఇంకొక ఇద్దరు మన ఫస్ట్ ఎయిడర్స్ ఆ స్ట్రెచర్ పెట్టి అతన్ని స్ట్రెచర్ మీకు లోడ్ చేస్తారు. Team down the casualty, down gently. ఇలా మెల్లగా అతనికి ఎలాంటి నొప్పి కలగకుండా స్ట్రెచర్లో లోడ్ చేయాలి. ఇలా స్ట్రెచర్ ర్యాప్ మొత్తం మన బ్లాంకెట్ మొత్తం ర్యాపింగ్ చేయాలి బాడీకి, ఎందుకంటే ఆ పర్సన్ కి అతనికి కొంచెం టెంపరేచర్ డౌన్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇలా ర్యాపింగ్ చేయడం వల్ల టెంపరేచర్ ని, బాడీ టెంపరేచర్ ని కాన్స్టాంట్ ఉంచవచ్చు. అందువల్ల మనం బ్లాంకెట్ ర్యాపింగ్ చేయాలి. ఏదైతే కాలుకు దెబ్బ తాకిందో ఆ కాలుని బయటికి ఎక్స్పోజ్ అయ్యే విధంగా మనం ఉంచాలి. ఎందుకంటే ఆ దానికి సెన్సేషన్, మోటార్ ఫంక్షన్, సర్క్యులేషన్ ఉందా లేదా అనేది వైల్ ట్రాన్స్పోర్టింగ్ చెక్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒకవేళ ఈ కట్లు గట్టిగా కట్టినట్టయితే కిందికి రక్తం సరఫరా లేక ఆ కాలుకి ఇన్ఫెక్షన్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మధ్య మధ్యలో మనం ట్రాన్స్పోర్టేషన్ లో చెక్ చేయడం కోసం ఆ కాలుని బయటికి ఎక్స్పోజ్ చేసి పెట్టుకుంటాం. ఇలా స్ట్రెచ్చర్ నుంచి వెళ్ళి పర్సన్ ట్రాన్స్పోర్ట్ చేసేటప్పుడు పక్కకు పడిపోకుండా కట్లను పైనుండి కింది దాకా కట్లు కడతారు ఈ విధంగా. ఇలా కట్లు కట్టి పైకి ట్రాన్స్పోర్ట్ చేస్తారు. ఒకసారి కట్లు కట్టినాక కూడా మళ్ళీ చెక్ చేసుకుంటున్నాడు. CMS circulation, motor function, sensation ఉందా అని చూస్తున్నారు. సెన్సేషన్ అక్కడ గిల్లినప్పుడు పర్సన్ యొక్క మొహం మీద ఆ ఎక్స్ప్రెషన్ కనిపిస్తుంది. అట్లా కనిపిస్తేనే అది యాక్టివేషన్ లో ఉన్నట్టు. కాబట్టి అట్లా చూసుకున్నారు, ఎన్షూర్ చేసుకున్నారు. ఇప్పుడు ఫస్ట్ ఎయిడ్ లిఫ్ట్ చేసి స్ట్రెచ్చర్ ని క్యారీ చేస్తారు ఇటు.
Team ready to lift the stretcher, ready, lift. ఇలా లిఫ్ట్ చేసి స్ట్రెచర్ ని అంబులెన్స్ వరకు, సర్ఫేస్ వరకు తీసుకుపోతారు. ఇట్లా తీసుకుపోయే ముందు కంపల్సరీగా హెడ్ ఫార్వర్డ్ ఉండాలి. ఎందుకంటే అతను హెడ్ ఫార్వర్డ్ ఉంటే ఆయనకి ఏదైనా ప్రాబ్లం అయింది అనేది వెనక ఉన్న ఇద్దరికి అతని యొక్క ఫేస్ ఎక్స్ప్రెషన్స్ తెలుస్తాయి. వీళ్ళు ఏదైనా చెప్తుంది, వీళ్ళు కనబడుతుంది. రెండోది, అంబులెన్స్ లో లోడ్ చేసేటప్పుడు కూడా వాళ్ళను హెడ్ ఫార్వర్డ్ చేయాలి. ఎందుకు చేయాలంటే అంబులెన్స్ లో ఆక్సిజన్ సిలిండర్ అనేది ముందట ఉంటది కాబట్టి ఆయనకి ఏమైనా అవసరం ఉన్నా కదా పెట్టడానికి అంబులెన్స్ లో కూడా హెడ్ ఫార్వర్డ్ చేయాలి. మనం బావిలో నుంచి పైకి ఎక్కేటప్పుడు కూడా ఎట్లా అంటే ఇంక్లినేషన్ లో ఉంటది కాబట్టి హెడ్ ఫార్వర్డ్ చేయడం వల్ల ఆయన గ్రావిటీ టువర్డ్స్ కిందికి ఉంటది. ఆయన నోట్లోకి ఏం వామిటింగ్ అనేది రాకుండా ఉంటది. రివర్స్ లో ఉన్నట్టయితే వామిటింగ్ వచ్చి బ్లడ్ కూడా సర్క్యులేషన్ ఎక్కువ అయ్యే అవకాశం ఉంటది కాబట్టి ఇట్లా చేస్తామని చెప్తున్నాము. Thank you.
So గట్టిగా చప్పట్లండి. ఫస్ట్ ఎయిడ్ మీద ప్రాక్టికల్స్ మనకి ఎంతో చక్కగా అర్థమయ్యే విధంగా వివరించినటువంటి అభిలాష్ అండ్ టీమ్ కంప్లీట్లీ అందరికీ కూడా ఒకసారి గట్టిగా చప్పట్లతో వాళ్ళకి అభినందన తెలుపుదాం. Thank you.